నమస్తే, welcome to our channel. Gannavaram మాజీ ఎమ్మెల్యే, వైసీపీ కీలక నేత vallabhaneni Vamsi arrest అవ్వడం మన అందరికీ తెలిసిన విషయమే. మరి గన్నవరంలో టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఫిర్యాదుదారుని ఏ విధంగా బెదిరించి కిడ్నాప్ చేశారో ఆ కేసులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఆయన అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. మరి ఈ అరెస్ట్ తర్వాత వైసీపీ స్ట్రాటజీ ఎలా ఉండబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఈరోజు vallabhaneni Vamsi అరెస్ట్ని చూసాం సార్. మరి దీన్ని ఏ విధంగా స్ట్రాటజీ వేయబోతుంది వైసీపీ?
దీనికి స్ట్రాటజీ ఏముంటుంది? అంత తేలుగుట్టిన దొంగల్లా కూర్చుంటారు అంతే. ఇప్పుడు అతను ఏమన్నా ఒక స్వాతంత్ర సమర పోరాటంలో ఏదన్నా అరెస్ట్ అయితే అతనికి ఏదో సంఘీభావం లేకపోతే అతన్ని అరెస్టు నిరసిస్తున్నో ఏదన్నా చేయొచ్చు. ఇతను ఒక కరుడుగట్టిన నేరస్తుల్లాగా ప్రవర్తించేవాడు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాల కాలంలో Vallabhaneni Vamsi ఒక అంటే దాదాపుగా ఒక నేరస్తుల్లాగానే ప్రవర్తించాడు. గౌరవ ప్రజాప్రతినిధి అని చెప్పుకోవటమే తప్ప గౌరవనీయమైన కార్యక్రమాలు ఏది చేసిన దాఖలాలు లేవు. మట్టి అక్రమంగా అమ్ముకోవటం, అక్రమంగా మైనింగ్ చేయటం, దాడులు చేయటం ఆడవాళ్ళ మీద వాళ్ళ మీద, ఈ మొత్తం అసలు మామూలు ఒకటి కాదు. మీరు చెప్పింది ఒక తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అటాక్ చేయటం ఒక్కటే, అది మామూలు చాలా చిన్న, అతను చేసిన నేరాలతో పోలిస్తే అది చాలా చిన్న కేసు. మొత్తం అసలు గన్నవరం నియోజకవర్గంలో మొత్తం అన్ని చోట్ల అతని మనుషులే. ఇసుక మట్టి దగ్గర నుంచి అన్నీ అతని కబ్జాలో అండర్లోనే ఉండేవి. ఇంకా ప్యాకెట్ క్లబ్లు, క్యాసినోలు ఇవన్నీ నడపడం అసలు ఒకటి కాదు, అన్ని రకాల చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు అతను చేస్తే అతనికి అప్పటి ప్రభుత్వం పూర్తిగా సహకరించింది. పోలీసులు అయితే అసలు Vallabhaneni Vamsi చెప్పాడు అంటే అది ఇంకా వాళ్ళకి రూల్ బుక్లో ఉన్నట్టే. అట్లా చేసిన టైంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అటాక్ చేశాడు. ఆ అటాక్ సందర్భంగా అసలు ఎంత భయంకర యుద్ధ వాతావరణం కల్పించాడు అక్కడ. మొత్తం అంతా టెర్రరైజ్ చేశాడు. అసలు ఎవరూ కూడా ఇంకా తెలుగుదేశం పార్టీ పేరు ఎత్తటానికి భయపడే విధంగా టెర్రరైజ్ చేశాడు. జగన్మోహన్ రెడ్డికి ఇటువంటి మనుషులే కావాలి, చాలా అవసరం పార్టీని నడపటానికి. ఇటువంటి వాళ్ళు అరాచకవాదులు నాకు అవసరం అని జగన్మోహన్ రెడ్డి భావించాడు. అందుకని పూర్తిగా ఓన్ చేసుకున్నాడు. అతను తెలుగుదేశం పార్టీలో గెలిచి వచ్చినా కానీ, పార్టీ ఫిరాయించి వచ్చినా కానీ అసలు అతని మాట వేదవాక్కులాగా సాగింది 5 సంవత్సరాల పాటు. ఇప్పుడు ఈ అరెస్టు చేయటం అది కూడా ఏంటంటే మామూలుగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ ఎవరు ఎవరి మీద చర్యలు తీసుకోవట్లేదు. మొత్తం తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడా మీరు ఎప్పుడు చర్యలు తీసుకుంటారు ఏంటి, ఆల్రెడీ 6 నెలలు అయిపోయింది, మీరు ఎప్పుడు తీసుకుంటారు, అది జగన్మోహన్ రెడ్డి ఇన్ని అరాచకాలు చేస్తే మీరు ఎట్లా ఊరుకుంటున్నారని చెప్పి పార్టీ క్యాడర్ ఒకవైపు గొడవ పెడుతూ ఉన్నది.
అవును సార్.
కానీ ప్రభుత్వం మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ కక్ష సాధింపు చర్యలు అవి చెయ్యము, ఎట్టి పరిస్థితుల్లో మేము అటువంటి పనులు మేము చెయ్యము, ఎవరు ఏమనుకున్నా కానీ మేము కక్ష సాధింపు అరెస్టులు చెయ్యము అని చెప్పి వాళ్ళు చాలా క్లియర్గా కేటగారికల్గా చెప్తూనే ఉన్నారు. ముఖ్యమంత్రి చెప్పాడు, లోకేష్ అదే చెప్తున్నాడు, అందరూ అదే చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఏం జరిగింది అంటే, మామూలుగా vallabhaneni Vamsi మామూలుగా ఊరుకున్నట్టయితే ఆ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అటాక్ కేసు ఉంది కదా, అది న్యాయస్థానం పరిధిలో ఉన్నది. ఆయన యాంటిసిపేటరీ బెయిల్కి దానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఆఫీసు అటాక్ సంబంధించి కొంతమందిని అరెస్ట్ చేశారు, కొంతమందికి బెయిల్ వచ్చింది, వాళ్ళు బయటకు వచ్చారు, ఇంకొంతమందిని అరెస్ట్ చేయాలి, ఇట్లా వివిధ స్టేజీల్లో ఉంది ఆ కేసు. ఇతను ఏం చేశాడంటే, అంటే కొంచెం క్రిమినల్ బుర్ర కదా, ఇతను ఏం చేశాడు అంటే ఎవరైతే కంప్లైంట్ ఇచ్చాడో, అంటే తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పనిచేసే ఒక అసిస్టెంట్, అతను ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి, అతను కంప్లైంట్ ఇచ్చాడు. వీళ్ళు వచ్చి బలానా వాళ్ళు వచ్చి మా ఆఫీస్ మీద అటాక్ చేశారు, నన్ను దూషించారు కులం పేరుతోటి అని అతను కంప్లైంట్ ఇచ్చాడు. అది దానికి సంబంధించిన కేసు అవన్నీ నడుస్తూ ఉన్నాయి. ఈ కేసు అంతా నడిచేటప్పుడు ఈ vallabhaneni Vamsi గనక తన క్రిమినల్ బుర్రను ఉపయోగించకుండా, అంటే మామూలుగా ఉన్నట్టయితే పోలీసులు అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు కాదేమో. అది పెద్ద అంత మనం దాని గురించి పెద్దగా చర్చించాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ ఎక్కడన్నా అరెస్ట్ చేసినా వెంటనే బెయిల్ వచ్చేది. ఇతను కొంచెం క్రిమినల్ మైండ్ కదా, అందుకని ఇతను ఏం చేశాడంటే, ఎవరైతే ఆ టీడీపీ ఆఫీసులో పనిచేస్తాడో కుర్రాడు, ఆ కుర్రాన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళారు. కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి కంప్లైంట్ విత్డ్రా చేయించారు. అంటే ఏంటి, మాకు మాకు నేను నా మీద ఏం దాడి జరగలేదు, నన్ను ఎవరు తిట్టలేదు, నాకేమీ ఇది కాలేదు అని ఆ కుర్రాడితోటి స్టేట్మెంట్ ఇప్పించారు. అది ఇప్పించిన తర్వాత పోలీసులకి డౌట్ వచ్చింది. ఈ లోపల మనం కొంతమంది మేధావులు వచ్చేసి చెప్పటం మొదలుపెట్టారు, తెలుగుదేశం ఫెయిల్ అయిపోయింది, తెలుగుదేశం పార్టీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఆ పార్టీలో పనిచేసే అతను వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ని విత్డ్రా చేసుకొని అతను కౌంటర్ స్టేట్మెంట్ ఇస్తే తెలుగుదేశం పార్టీ ఏం చేయలేకపోయింది అని రకరకాలుగా ఊహాగానాలు మొదలుపెట్టి చెప్తూ ఉన్నారు. పోలీసులు ఏంటంటే అసలు ఇది ఎట్లా జరిగింది ఏంటి అనేది వాళ్ళు ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. మొదలు పెడితే అప్పుడు తెలిసింది ఈ కిడ్నాప్ అంతా. మామూలుగా అయితే అప్పటి వరకు అతనేదో కంప్లైంట్ విత్డ్రా చేసుకున్నాడు అన్నంతవరకే ఉన్నది. ఆ తర్వాత తెలిసింది ఈ vallabhaneni Vamsi అతన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి బెదిరించి అతని తల్లిని చెల్లెల్ని వాళ్ళందరినీ బెదిరించి కేసు విత్డ్రా చేసుకునేలాగా చేశాడు అని. వెంటనే పోలీసులు రంగంలో దిగారు. రంగంలో దిగి మామూలుగా vallabhaneni Vamsi ఎక్కడున్నాడు ఏంటి అనేది మొత్తం అంతా గమనిస్తే గాలిస్తే దొరికాడు. హైదరాబాద్లో బలానా చోట ఉన్నాడు అని చెప్పి వచ్చారు. ఇవాళ తెల్లవారుజామున అరెస్ట్ చేశారు.
సార్, ఆ అరెస్ట్ చేసే సమయంలో కూడా బట్టలు మార్చుకుని వస్తాను అని చెప్పి పారిపోయే ప్రయత్నం కూడా చేశారని చెప్పి.
ఇంకా నేను చెప్తున్నా కదా, అతను అంటే క్రిమినల్ మైండ్ కదా. ఇక్కడ మనం గమనించాల్సిన పాయింట్ ఏంటంటే అతను అట్లాగే చేస్తాడు. అతను అట్లా చేసి జనరల్గా పోలీసులు అరెస్ట్ అన్నప్పుడు ఇంకెవరికి ఫోన్లు చేయకూడదు. కానీ అతను చాలామందికి ఫోన్లు చేశాడు. అది కూడా పోలీసులు మొత్తం గమనించారు. అంటే పోలీసులు వాళ్ళు ఏం చేయాలి, ఎట్లా చేయాలి మొత్తం అంతా వాళ్ళ పద్ధతి ప్రకారం చేస్తారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే Vallabhaneni Vamsi అసలు ఇప్పుడు అరెస్టు కావటం అనేది ఇదేదో అందరూ చెప్తున్నట్టు ఏదో రెడ్ బుక్ రాజ్యాంగం కాదు, అది కాదు, ఇది కాదు, ఏది కాదు. వంశీ తన క్రిమినల్ చర్యలతోటి తానే అరెస్ట్ అయ్యాడు.
అవును సార్.
ఇది ఎవరో వేరే వాళ్ళు పెట్టిన కేసు కాదు, వేరే వాళ్ళు ఏదో కక్షపూరితంగా అరెస్ట్ చేస్తున్నది కాదు, ఏది కాదు. మామూలుగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అటాక్ కేసుని అట్లా వదిలేసినట్టయితే అసలు Vallabhaneni Vamsi arrest కూడా జరిగి ఉండేది కాకపోవచ్చు. ఇక్కడ అతి తెలివితేటలు ఉపయోగించి ఒక ఎస్సీ కుర్రాడిని కిడ్నాప్ చేసి అతనితోటి కంప్లైంట్ విత్డ్రా చేయించటం అనేది చాలా సీరియస్ క్రైమ్. అంటే ఒక నేరాన్ని కప్పిపుచ్చుకోవటానికి Vallabhaneni Vamsi అంతకన్నా పెద్ద నేరం ఇంకొకటి చేశాడు. తను చేస్తున్న నేరాల కారణంగా అతను అరెస్ట్ అయ్యాడు తప్ప ఇది ఎవరో కావాలని కుట్రవని చేసింది కాదు.
ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళెవరూ కూడా ఇతన్ని ఏదో అరెస్ట్ చేయాలి, ఇతన్ని కక్ష సాధించాలి అనేది లేదు. ఎందుకంటే గన్నవరం నాది, నా అడ్డా అని తొడగొట్టాడు. అటువంటి గన్నవరంలో మరి ఘోరమైన పరాభవం పొందాడు కదా, పరాజయం అయిపోయింది. కౌంటింగ్లో 2 రౌండ్లు కాగానే లేచిపోయాడు. అసలు ఆ తర్వాత ఆ కౌంటింగ్లో లేచిపోవటం మళ్ళీ కనపడలా మనిషి. అంటే అంత దారుణమైన పరాభవం పొందిన వ్యక్తిని ఇంకా ఇప్పుడు ఎవరు అరెస్ట్ చేస్తారు, ఎవరు కక్ష పెట్టుకుంటారు? ఇక్కడ ముఖ్యంగా అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇతని క్రిమినల్ తెలివితేటలతోటి తప్పు మీద తప్పు చేసి పోలీసులకి దొరికిపోయాడు. Vallabhaneni Vamsi అరెస్ట్కి వల్లభనేని వంశీనే కారణం తప్ప వేరే వాళ్ళు ఎవరు కాదు.
సార్ ఇంకొకటి సార్, ఇప్పుడు మనం స్టార్టింగ్లో అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే చూసాము, సోషల్ మీడియాలో ఏవైతే వికృత పోస్టులు పెట్టారో అందుకు గాను అరెస్ట్ చేయడం మనం చూసాం. కానీ వైసీపీ వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే అక్రమ అరెస్టులు చేస్తున్నారని చెప్పి అన్నారు. మరి ఈ అరెస్ట్ పైన కూడా ఇటువంటి ఊహాగానాలు వినిపిస్తారంటారా?
అంటే వాళ్ళు ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏదన్నా అంటారు. అసలు ఎక్కడా అరెస్టులు జరగలేదు, ఎక్కడా ఏమి జరగనప్పుడే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అని జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టాడు. మొత్తం ఒక 30 మందినో 40 మందినో చంపేశారు అని చెప్పి ఢిల్లీ స్థాయికి వెళ్ళి ప్రచారం చేశాడు. ఎవరెవరు చచ్చిపోయారో లిస్ట్ ఇవ్వయా అంటే అతని దగ్గర లిస్ట్ లేదు. ఇప్పుడు 6 నెలలు 7 నెలలు అయింది, ఇప్పటివరకు లిస్ట్ ఇవ్వాల. అందుకని వైసీపీ చేసేదంతా కూడా అసత్య ప్రచారం, అబద్ధం. అబద్ధాలే చెప్తారు వాళ్ళు. వాళ్ళు వేరే కరెక్ట్గా నిజాయితీగా ఉందా అనేది ఎవడు ఉండదు. ఇక్కడ సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి ఒకళ్ళనో ఇద్దరినో అరెస్ట్ చేశారు. వాస్తవంగా సోషల్ మీడియా కేసుల మీద వైసీపీ వాళ్ళని అరెస్టు చేయాలి అంటే ఆంధ్రప్రదేశ్లో జైళ్ళు సరిపోవు. అంతమంది కర్లుగట్టిన నేరస్తులు ఉన్నారు వైసీపీ సోషల్ మీడియాలో. కానీ ఎక్కువ మందిని అరెస్ట్ చేయలేదు కదా. ఒకళ్ళు ఇద్దరు వర్రా రవీంద్రారెడ్డి లేకపోతే ఆ బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళని ఒక 4 5గురినో 6గురినో అరెస్ట్ చేసి ఉంటారు. ఇక్కడ ఈ క్రిమినల్ గ్యాంగులన్నింటినీ కూడా విచ్చలవిడిగా వదిలేస్తున్నారనేది కంప్లైంట్. ఈ క్రిమినల్ గ్యాంగులు ఏదో సర్దుకొని ఏదో మూటామూలా సర్దుకొని పక్కకు జరగకుండా తమ క్రిమినల్ బుర్రల్ని ఉపయోగించి ఒక నేరాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఇంకొక నేరం, ఆ నేరాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఇంకో నేరం, ఇట్లా చేసుకుంటూ పోయి వాళ్ళంతట వాళ్ళు పోలీసులకు దొరుకుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా అట్లాగే చాలా కేసుల్లో దొరకబోతున్నాడు. ఈ మద్యంకి సంబంధించింది కానీ ఈ కేసులన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి కూడా దొరుకుతాడు, అందులో ఎటువంటి సందేహం లేదు.
మరి Vallabhaneni Vamsi తన క్రిమినల్ మైండ్తో తనకు తానే పోలీసులకు దొరికిపోయాడని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్కారం.